Municipal commissioner Ongole.
PDICDS sir.
DAO Markapur.
Pollution control board ఈ పొల్యూషన్.
అంత వారం అవుతుంది. సంతకం పెట్టమని ఇద్దరు మాట్లాడినా. నేను కలెక్టర్ కాడికి పోతా, నేను ఒప్పుకొని ఒప్పుకొని అని చెప్పి వెళ్ళొచ్చిన. నాకు మళ్ళీ నిన్న కూడా మాట్లాడు, కలెక్టర్ కాడికి పోతావా నువ్వు అన్నాడు. సర్వే పోయి చెప్తా, నేను మేడానికి చెప్తా, దండం పెట్టి చెప్పొస్తాను.
AD survey.
DPO గారు, డిపిఓ గారు.
అప్పుడు నేను ఎంఆర్ఓ పెడితే ఆయన మీరు ఏమైనా ఉంటే కలెక్టర్ అర్జీ చేసుకోండి అని అన్నారు.
ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ ఇచ్చి ఉంటారు కదా, అపాయింటింగ్ అథారిటీ ఎంఆర్ఓనే కదా.
మిమ్మల్ని ఎవరు చెప్తున్నారు?
డిఆర్ఓనా ఏఆర్?
విఆర్ఓ.
ఎవరు ఇలా చేస్తారు?
ఎప్పుడు ఇచ్చారు అతనికి ఉద్యోగం?
2 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఈ మధ్య ఎంక్వైరీ జరిగింది సార్. మళ్ళీ ఎంక్వైరీ, అప్పుడు ఎంక్వైరీ సరిగ్గా చేయలేదు, మళ్ళీ ఎంక్వైరీ చేసి.
అంటే వాళ్ళ హస్బెండ్తో నేను ఫోన్ చేసి మాట్లాడాను కదా మేడం. వదిలేసి వెళ్ళిపోయింది. ఈమె ఆల్రెడీ జాబ్ చేస్తుంది. జాబ్ చేస్తూ పిల్లలిద్దరు ఈమె దగ్గరే ఉన్నారు. పిల్లలిద్దరిని పెంచుకుంటూ ఇప్పుడు ఈ రోజు ఆయన ఇంకా వేరే లేడీ తోటి ఉన్నాడని కాదు. ఈమె ఆల్రెడీ ఎంసీ కేసు కూడా వేసింది. అతను కూడా డైవర్స్ కేసు ఉంది. ఒక 3-4 ఇయర్స్ నుంచే నడుస్తుంది. అది ఇంకా జరగలేదు. ఇప్పుడు ఈమె వచ్చేసి మా ఇంటికి నేను వెళ్తానని అడుగుతున్నాను.
ఎంత బాధ
ఆ ఇంటికి ఇంకొక ఆవిడని పెట్టుకొని అతను ఫ్యామిలీ చేసుకుంటున్నాడని చెప్తుంది. ఆ ఇంటికి ఇప్పుడు నేను వెళ్తానని చెప్పి అడుగుతుంది. అతను కట్టుకున్నాడు
అంటే మొత్తం మాదేనమ్మ స్థలం మొత్తం మాదే. లోన్ తీసుకున్నాడు, నా బంగారం కూడా పెట్టాడమ్మా ఇల్లు కట్టేటప్పుడు.
అని ఈమె చెబుతుంది. అతనేమో హౌస్ నేను కట్టుకున్నాను మేడం, నా 28 ఏళ్ళ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది, నా లైఫ్. నేను ఈమె ఆ మాట చెప్పేసరికి నేను అడిగాను మేడం, ఆమె ఏదో చేయడానికి వచ్చామని అడిగిందంట. నేను అగ్రికల్చర్, అతను అగ్రికల్చర్ చేసేవాడంట, దానికి సంబంధించి ఏదో విషయం ఉంటే ఇక్కడ అర్జీ ఇవ్వడానికి వచ్చాను నేను. నన్ను బయట పట్టుకొని మీరు నన్ను ఇక్కడ ఏదో దానికోసం వచ్చాను నన్ను మాట్లాడారని అతను చెప్తున్నాను. ఈయన ఇలా
బుధవారం ఎల్లుండి రిజాల్వ్ చేస్తాను. మాట్లాడాను ఎస్పీ గారు. ఎల్లుండి రిజాల్వ్ చేస్తే రిపోర్ట్ ఇస్తాను. సరే. ఎస్ సర్వేరు
అందరూ ఆక్యుపై చేసుకుని నాది నాది గొడవలు పడుతున్నారు. దానికోసం మొత్తం మ్యాప్ తీసుకొని సోమవారం చెప్పారు. రేపు గురువారం కల్లా సెటిల్ చేస్తాను చెప్పారు. మాట్లాడారు. సర్వే కూడా తీసుకుని రేపే పంపిస్తాను.
చేశారు మేడం.
93/4లో
నా 2 ఎకరాలు 56 సెంట్లు, 1.5 ఎకరా ఏరో వాళ్ళు ఇచ్చారు, నా దాని మీద వేసారు.
అది ఇతరులని ఉంది సార్. 68లో మా జయనాన్న పేరు మీద 76 సెంట్లు ఉంది సార్.
దాన్ని తీసేయమని మొన్న 3వ నెలలో మీకు అర్జీ పెట్టారు.
అది డీడు నా అనుమతిలోనే ఉంది.
అర్జీ పెడితే సరే అది తీసేస్తా, నాది అరకరా తీసేశారు మళ్ళీ రెవెన్యూ వాళ్ళు.
ఇది కూడా ఇతరులని ఉంది సార్. మాకు పాస్బుక్ ఈ
కానీ ఎంఆర్ఓ కింద ఐఆర్ఓ వాళ్ళు.
రెండు నెంబర్ల మీద పాస్బుక్ అయిపోతున్నాను సార్.
సరే మీకు అర్జీ పెట్టాక సర్వే ఇప్పుడు 6 నెలలకు చేశారు.
ఈ రెండు ఇతరులే మా నాన్న పేరు మీద ఉంది సార్. గతంలో ఇల్లు కలిపి పాస్బుక్
6 నెలలకు చేసి నీకు కరెక్ట్గా ఉంది 2 ఎకరాలు 56 సెంట్లు చేస్తామన్నారు, ఎక్కిస్తామంటున్నారు, తిప్పుతా ఉన్నారు.
90 సార్ సంతకం
కూడా మేము ఇది కరెక్ట్ చేసి ఇవ్వన్నాం. తప్పేంది? ఎన్నిసార్లు తిరుగుతాము?
పెట్టిస్తున్నాను సార్.
ఇప్పుడు నేను తప్పు చేయమంటే ఆఫీసర్నే బాధ. రైతుగా నా ఉడము నాకు కరెక్ట్ చేసి ఇవ్వన్నా.
RDO Ongole.
నేను ఆక్రమం కాదు, ఒకరిదేమో ఆక్యుపై చేసుకుంది కాదు. గారు అయితే మేడం గారికి కొద్దిగా మంచి పేరు ఉంది, మేడం గారు అయితే న్యాయం చేసిద్దని డైరెక్ట్ మేడం గారికే ఇస్తున్నాను. మొన్న కూడా మేడం గారికే ఇచ్చా. దయచేసి
ఎవరికి ఇచ్చినా ఒకటే.
ఏం లేదు సార్, తప్పుంటే మీరు చేయబాకండి. ఏరే వాళ్ళ ఆదాయం మీద చేసేదాన్ని కంప్యూటర్ తీసుకుంది, మళ్ళీ నా తీసేదాన్ని కంప్యూటర్ తీసేది, నా రీసర్వే చేసి మళ్ళీ ఒక సర్వే చేసి బుక్కులు పంపించడం కరెక్ట్గా చేయండి సార్. అది.
యాక్చువల్గా వాళ్ళకి ఇంతకుముందు ప్రీవియస్గా పట్టాస్ రికమెండ్ చేశారు, పట్టాస్ ఇష్యూ చేస్తున్నారని చెప్పారు సార్. మన రికార్డులో అనెక్సర్ 1లో అయితే మాత్రం వాళ్ళ పేర్లు అయితే ఉన్నాయి సార్. కానీ అసైన్మెంట్ కమిటీలో అది అప్రూవ్ అయిందా లేదా అనేది మాత్రం ఇంకా వెరిఫై చేస్తున్నాం సార్. ఇప్పుడు నిన్న కొంచెం అలిగేషన్స్ వచ్చాయి, వాళ్ళు ఏదో స్టోన్ ప్లాంట్ చేసుకుంటున్నారు, బౌండరీ స్విచ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి మేము సమాచారం ఇచ్చాం. మేము ఫైనల్ అయ్యేంత వరకు మా విలేజ్ రికార్డ్స్ చూసి కన్ఫర్మ్ చేసేంత వరకు కూడా ఎవరు భూమి మీద పోకూడదు, అది గ్రామస్తుల దగ్గర నుంచి అబ్జెక్షన్ ఉందని చెప్పేసి వాళ్ళు బ్యాక్ అయిపోయారు సార్. నేను మన ఆఫీస్ రికార్డ్స్ వెరిఫై చేసిన తర్వాత నేను కన్ఫర్మ్ చేస్తాను సార్.
అవసరమైతే దీన్ని హీరింగ్ పెట్టి చేయిస్తాము.
సాగు చేసుకుంటున్నాం అనేది చూసి అబ్జెక్షనబుల్ ల్యాండ్ అయితే
సార్
ఈ వివాదం ఉన్నంత వరకు ఎవరు భూమి మీద ఏం లేకుండా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో అలాగే యథాతథ స్థితి కొనసాగించాలి. స్టేటస్ కో maintain చేయించాలి.
అలాగే sir, noted sir,
యథాతథ స్థితి అంటే ఇప్పుడు పచ్చిక బయలుగా ఉందనుకో, పశువులు మేతగా అలాగే ఉండాలి.
noted sir.